హాయ్, నమస్తే. ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ఈ రోజైతే మనం ఎంతో ఈజీగా చేసుకునే వాము బజ్జీ అయితే వేసేసుకుందాము. ఈజీ స్నాక్స్ ఇది, కంపల్సరీగా అయితే ట్రై చేసేయండి. దీనికోసం అయితే మనం వామాకులు కోసుకుని శుభ్రంగా అయితే కడిగేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈసారి అయితే బజ్జీ కోసం మనం అయితే శనగపిండి ప్రిపేర్ చేసుకుందాము. శనగపిండి తీసేసుకుని ఒక బౌల్లోకి దాంట్లోకి కాస్త ఉప్పు, అలాగే రుచికి సరిపడినంత కారం వేసుకుని మనం వాటర్ పోసుకుని మిక్చర్ని అయితే కలిపేసుకోవాలి. ఇది బాగా లూజ్గా కాకుండా టైట్గా కాకుండా మీడియం సైజులో ఉండలు లేకుండా బాగా అయితే కలిపేసుకోవాలి. చూడండి, ఈ స్ట్రక్చర్లో ఉంటే సరిపోతుంది. ఈసారి అయితే మనం గ్యాస్ పైన బాండి పెట్టేసుకుని అందులో ఆయిల్ అయితే వేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా అది వేడెక్కాక మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న వామాకులను అయితే మనం శనగపిండిలోని ముంచి బజ్జీల కింద వేసేసుకోవాలి. ఇవి ఏగినప్పుడు మంచి భలే అయితే ఉబ్బినాయండి, చూడడానికి చాలా బాగా అనిపించినాయి. కాకపోతే ఇవి ఇందులో నేను ఎటువంటి సోడా అయితే యూజ్ చేయలేదు. కాకపోతే కాస్త నూనె అయితే ఎక్కువే లాగిందండి. ఏంటో తెలియదండి, ఎప్పుడు వేసినా కూడా చాలా ఈజీగా అవుతాయి కానీ నూనె అయితే లాగేస్తాయండి. మరి ఇందులో కొంచెం వరిపిండి ఏదన్నా కలిపితే బాగుంటుందేమో, నాకైతే ఐడియా లేదు. ఇందులో అయితే మరి నేను ఏ విధమైన కలపలేదు. కాస్త మరి స్ట్రెచ్చరు పలచగా అయిందా అంటే కాదు, అంతకన్నా గట్టిగా ఉంటే అసలు బాగోదు బజ్జీ. స్ట్రెచ్చర్ అయితే కరెక్టే, కానీ మరి ఎందుకు ఆయిల్ లాగిందో నాకైతే అర్థం కాలేదు. బజ్జీ టేస్ట్ అయితే మామూలుగా లేదండి, చాలా బాగుంది. వామాకు ఫ్లేవర్ అయితే నాకు చాలా ఇష్టం. మీరైతే కంపల్సరీగా ట్రై చేసి నాకైతే కామెంట్ చేసేయండి. మా ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇవాళ విశేషాలు ఇంతేనండి. ఉంటామండి మరి, బాయ్.